విన్ భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఈ మధ్య కాలంలో బాగా అందరూ కూడా ఇబ్బంది పడే ప్రాబ్లము నరదిష్టి. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. సడన్గా అప్ప అంటే డౌన్ అయిపోతున్నారు, ఒక వెలుగు వెలిగి డౌన్ అయిపోతున్నారు, హెల్త్ పరంగా డౌన్ అయిపోతున్నారు, మానసికంగా డౌన్ అయిపోతున్నారు.
అవును
ఈ నరదిష్టి, శత్రువుల బాధలు, ఈ దిష్టి దోషాలు అంటారు కదా, అలాగే ఎవరైనా ఏదైనా ప్రయోగాలు చేశారేమో, ఎవరైనా ఏదైనా చేసేసారేమో చూడలేక. సో కొన్ని కొన్ని విలేజెస్లో అయితే మరీ దారుణంగా ఉంటుంది గురుగారు. దిష్టి తీసేసినవన్నీ కూడా వాళ్ళ ఇంటి ముందు వేసేయడము, గుమ్మడికాయలు ఇలాంటి వాటితో దిష్టి తీసి ఏదేదో చేసేసి కుంకుమ నీళ్ళు ఇట్లాంటివి కూడా వేసేస్తూ ఉంటారు.
అవును అవును
అవి మనం తొక్కినప్పుడు కానీ, మనం చూసినప్పుడు కానీ, మనం బయటికి వెళ్ళినప్పుడు మన వెహికల్స్ కానీ ఆటోమేటిక్గా అవి తొక్కుతాయి.
అవును.
సో అలాంటప్పుడు కూడా ఇలాంటి నెగిటివ్ వైబ్స్ వస్తాయి. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి మంచిగా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలంటే ఏం చెయ్యాలి గురువుగారు?
ముఖ్యంగా నాన్న, ఎదుటివాడు బాగుంటే చూడలేం.
అసలు
అలా కొంతమంది శత్రువులు మన మీద చేసేటువంటి ప్రయోగాలు కొన్ని అయితే, మన చేతులారా మనం చేసుకునేటువంటివి కొన్ని ఉంటాయి.
కొన్ని ఉంటాయి.
స్వయంకృత అపరాధం అంటాం.
అవును గురువుగారు,
అలాంటివి మనకు మనమే చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ పూర్వకాలంలో మనకు ఉండేటువంటి ఒక సంప్రదాయం ప్రకారం ఇంటి బయట కాళ్ళు కడుక్కొని రాండి చక్కగా అని చెప్పేటువంటి పరిస్థితి నుంచి మనం ఇంట్లోకి వెళ్లకుండా కాళ్ళు కడుక్కోలేనటువంటి పరిస్థితికి మనం వెళ్ళిపోయాం.
అవును వెళ్ళిపోయాం.
మనం ఒక వస్తువు కావచ్చు, ఒక మనిషి కావచ్చు, ఒక ప్రదేశం కావచ్చు. సింపుల్గా చెప్తానన్న, ఒక చెడ్డ స్థలానికి వెళ్ళాం. ఇప్పుడు శ్మశానానికి వెళ్ళి రాగానే స్నానం చేస్తామా లేదా? మనం ఎందుకు చేస్తాం?
ఖచ్చితంగా.
అక్కడ ఒక రకమైనటువంటి భీతి, ఒక చెడు అనేటువంటిది తిరుగుతూ ఉంటుంది కాబట్టి.
అవును, భయం.
అలాగే వ్యక్తులు ఉంటారు. ఆ వ్యక్తుల దగ్గర ఇప్పుడు కొంతమందితో మనం మాట్లాడుతూ ఉంటే గంటలు గంటలు ఎన్ని గంటలు మాట్లాడినా మాట్లాడుతూనే ఉంటాం, అవునా?
అవును, టైం తెలీదు.
టైం తెలియదు. కానీ కొంతమందితో మాట్లాడుతూ ఉంటే ఒక మానసికంగా ఒక రకమైనటువంటి టెన్షన్, మెంటల్ టెన్షన్ పెరుగుతూ ఉంటుంది. ఇక మన మనస్సు కూడా, మైండ్ కూడా అసలు మన చేతిలో ఉండదు, ఇక ఇరిటేషన్ వస్తూ ఉంటుంది.
ఇరిటేషన్.
దాంతో వాళ్ళ దగ్గర ఉండేటువంటి ఆ నెగిటివ్ ఏదైతే ఉందో అది మనం రిసీవ్ చేసుకోవటం, తద్వారా కూడా మన ఇంటి దాకా నెగిటివ్ వస్తూ ఉంటుంది. మనం వాడేటువంటి వస్తువుల ద్వారా కూడా కొన్ని కొన్ని వస్తువులు ఉంటాయి, వీటి ద్వారా కూడా తప్పనిసరిగా నెగిటివ్ అని ఏదైతే ఉందో. ఇప్పుడు ఒకటి చెప్తానన్న, శవం మీద కప్పబడినటువంటి వస్త్రం అది మనకి తెలియదు, రోడ్డు మీద పడేసింది, ఎక్కడో గాలికి వచ్చింది, శ్మశానం నుంచి అక్కడి నుంచి గాలికి వచ్చింది. వచ్చిన దాన్ని మనం దాటుతూ ఉన్నాము అంటే ఆటోమేటిక్గా నెగిటివ్ వస్తుందా రాదా? అలాగే కొంతమంది నిమ్మకాయలు, గుమ్మడికాయ, కొబ్బరికాయ, పసుపు కుంకుమ కలిపిన ఎర్రటి నీళ్లు, కోడిగుడ్లు ఇట్లాంటివన్నీ కూడా తీసేసి పిల్లలకో పెద్దలకో హెల్త్ బాగాలేదనో దృష్టి తగిలిందనో తీసేసి ఒక నాలుగు రోడ్ల సెంటర్లో పడేస్తారు.
ఉమ్. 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 ఉమ్.
మంగళవారం, గురువారం, ఆదివారం, అమావాస్య ఇట్లాంటి రోజుల్లో ముఖ్యంగా చూడండి, నాలుగు రోడ్ల సెంటర్లు ఎక్కడ ఉంటే అక్కడ జాగ్రత్తగా వెళ్ళటం అనేది నేర్చుకోవాలి మనం ముఖ్యంగా.
ఉమ్. అవును, నిజమే. ఫస్ట్
లేకపోతే మనకు తెలియకుండా కారు బండు మనం నడుచుకుంటూ వెళ్ళిపోవటము తప్పనిసరిగా జరుగుతూనే ఉంటాయి.
అవి అక్కడే వెయ్యాలా గురువుగారు? చాలా మంది అక్కడే వేస్తారు.
ఒక మాట చెప్తానమ్మా, నాలుగు రోడ్ల సెంటర్లో వెయ్యమంటే నాలుగు రోడ్ల మధ్యలో వెయ్యమని కాదు, ఏదో ఒక పక్కకి వేయమని అర్థం.
ఉమ్. ఉమ్. మధ్యలో వేస్తారు.
మధ్యలో వేస్తారు, అది అదొక శాడిజం లాగా ఉంటుంది ఓ మాట చెప్పానంటే.
ఉమ్. అంతే కదా మరి. ఉమ్.
సో ఈ రకమైనటువంటివి మనం దాటడం ద్వారా దాటుడు సంబంధం అంటారు వాటిని.
ఉమ్. ఉహు. ఉమ్.
వాటిని దాటుడు సంబంధం.
ఉమ్.
దాటి ఇంటికి వచ్చేసరికి ఫీవర్ స్టార్ట్ అయిపోతుంది నాన్న. ఫీవర్, బాడీ పెయిన్స్ ఇక చెప్పలేము.
ఉమ్.
ఒక రకమైనటువంటి భయంకరమైనటువంటి అనారోగ్య పరిస్థితి, ఏదో మొత్తం మనల్ని చుట్టుముట్టినాయనంత భయానకమైనటువంటి పరిస్థితిలో వెళ్ళిపోతూ ఉంటాం.
ఉమ్. ఉమ్.
ఇవి తప్పనిసరిగా దృష్టి దోషాలు తీసేయటం ద్వారా, అవి దాటడం ద్వారా వచ్చేటువంటి దోషాలు.
ఉమ్. ఉమ్.
అలాగే ఇప్పుడు ముఖ్యంగా నా దగ్గరకు వచ్చినటువంటి కొంతమంది వ్యక్తుల్లో వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే ప్రయోగ బాధ.
ఉమ్. అయ్యో, నాకు కూడా చాలా కాల్స్ వచ్చు.
ఎవరో కోడి కాలు కట్ చేసి వీళ్ళింటి మీద వేస్తారు. అది కరెక్ట్గా మా అమావాస్య, మంగళవారం, ఆదివారం, ఆదివారం అమావాస్య ఇట్లాంటి రోజుల్లో వీళ్ళ ఇళ్ళ మీద వేయటం.
ఉమ్. ఉమ్.
ఇంటి ముందు పసుపు, కుంకుమ, కొద్దిగా నువ్వులు, గుండు సూదులు, నిమ్మకాయలు, కోడిగుడ్డు పెట్టడం.
ఉమ్. ఉమ్.
అలాగే ఇంకొకటి చెప్పారు, ఓ ఇద్దరు నాకు ఈ మధ్య కాలంలో ఇటీవల ఇటీవల కాలంలో ఇద్దరు ఒకే రకమైనటువంటి సమస్య చెప్పారు నాన్న.
ఉమ్.
వాళ్ళు ఏంటంటే ఎవరు అమావాస్య రోజున ఏదో పొగ వేస్తారట పక్కింటి వాళ్ళు, వీళ్ళు మంచి స్థాయిలో ఉన్న వాళ్ళు టక్కన పడిపోతుంటారు.
ఉమ్.
ఆ పొగ వీళ్ళింటి మీదకి వచ్చేట్టుగా చూడలేక.
చూడలేక చూడలేక ఆ.
ఒకళ్ళైతే మరీ ఘోరంగా చెప్పారు.
అది ఎంత అన్యాయం గురువుగారు అది అట్లా.
మరీ ఇంకా ఘోరం ఏంటంటే సొంతం అన్న వాళ్ళే వేస్తున్నారని చెప్పి ఒకళ్ళు చెప్పారు,
ఉమ్.
అన్నదమ్ముల మధ్య ఉండేటువంటి.
ఓర్వలేని తను.
ఇంకో అతను వచ్చాడు, ప్రతిరోజు రాత్రిపూట ఎవరు వేస్తారో మేము గమనిద్దామని కరెక్ట్గా నిద్రపోయే టైంకి టక్కన వేసేస్తున్నారు గురుగారు అని చెప్తారు.
ఆ.
అలాగే రకరకాల ప్రయోగాలు ఉన్నాయి నాన్న. నిజంగా మాట చెప్పాలంటే తప్పనిసరిగా నాన్న, ఇప్పుడు దేవుడు ఉన్నాడా?
అవన్నీ అవుతాయా గురువుగారు? ఉన్నాడు.
దయ్యం ఉంటుంది కదా. వెలుగుంటే చీకటి, చీకటి ఉంటే వెలుగు, మంచి చెడు రెండు ఉంటాయి.
ఉమ్.
కొంతమంది చితాభస్మంతో ప్రయోగాలు చేసేవాళ్ళు ఉంటారు.
ఉమ్.
శ్మశానంలో ఉండే భస్మం ఉంటుంది కదా, అది తీసుకొచ్చి ప్రయోగాలు చేస్తారు.
ఉమ్.
కొంతమంది బట్టలతో చేస్తూ ఉంటారు. రకరకాల ప్రయోగాలు ఉన్నాయి నాన్న. ఓ మాట చెప్పాలంటే వాటి గురించి ఎంత నీచానికైనా దిగజారేటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు.
నిజంగా చెప్పాలి అంటే కొన్ని కొన్ని ప్రయోగాలు, కిరాతకమైనటువంటి ప్రయోగాలు నేను కొన్ని చోట్ల చూశాను, చదవటం చూడటం కూడా జరిగింది. ఆడవాళ్ళు ప్రథమ రజస్వల జరిగిన సమయంలో కట్టుకున్న వస్త్రాన్ని పంటి కింద పెట్టుకొని ప్రయోగాలు చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు నాన్న.
అబ్బబ్బబ్బా.
ఇంకా అంతకుమించి దరిద్రం ఏముంటుంది చెప్పండి. పక్కవాడి నాశనం కోసం ఇంత నీచానికి దిగజారాలా మనం? పక్కవాడు బాగుంటే, ఇప్పుడు నా దగ్గర వంద రూపాయలు ఉన్నాయి, పక్కవాడి దగ్గర వెయ్యి రూపాయలు ఉన్నాయి, మరి నాలుగు వందలు కావాలంటే ఇస్తాడు కదా. మనము బాగుండక పక్కవాడు బాగుండకపోతే ఎంత ఘోరంగా ఉంటుంది. అన్నదమ్ముల మధ్య ఇట్లాంటివి విభేదాలు చాలా ఉంటాయి.
ఎక్కువగా ఆస్తి గొడవల్లో సంపాదించుకుంటున్నప్పుడు ఇలాంటి కాల్స్ చాలా రకరకాలు వస్తున్నాయి గురుగారు.
ముఖ్యంగా నాన్న వీ చాలా ఉన్నాయి నాన్న. వీళ్ళల్లో ఎక్కువగా ఇతర జాతుల వాళ్ళు చేస్తూ ఉంటారు ప్రయోగాలు అవి. అంతేకాకుండా ఇటీవల కాలంలో కొంచెం తెలివి మీరారు, కేరళ వెళ్ళి చేయించుకొని వస్తున్నారు. కేరళ తంత్ర ప్రయోగం అనేది మహాఘోరంగా ఉంటుంది, చాలా బలంగా ఉంటుంది. ఆ వస్తువులు తీసుకొచ్చి ఇంటి ముందు పడేయటం, అవి తెలియక తొక్కుతుంటారు.
అవును.
తొక్కగానే ఇక వాళ్ళకి ఆటోమేటిక్గా ఆ ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది జరుగుతూనే ఉంటుంది. కొంతమందికి తెలియకుండా ఆత్మ ఘోషలు తగులుతూ ఉంటాయి. అంటే ఆత్మ ఆవహించడం, గాలి పూనడం అంటాం మనం ఎక్కువగా, గాలి సోకిందని చెప్తూ ఉంటారు. గాలి సోకడం నిజమా అంటే నిజమనే చెప్తాను, గ్యారంటీ ఉన్నాయి తప్పనిసరిగా. నా కళ్ళారా నేను ఎన్నో చూశాను, ఎన్నో నయం చేశాను. హైదరాబాద్ వచ్చిన తర్వాత కనీసం ముప్పై నలభై కేసులు చూశాను. నేను గుంటూరులో ఉన్నప్పుడు సొంతం మా మరదలే, ఎవరో కాదు మా మరదలే, ఒక ఊళ్ళో ఆడపిల్లలు, అప్పుడు అమ్మాయికి పెళ్లి కూడా కాలేదు, కూర్చొని అందరూ మాట్లాడుకుంటున్నారు. ఎవరో ఒక ముస్లిం వ్యక్తి చనిపోయాడు, వాడిని తీసుకొని వెళ్తున్నారు వాళ్ళు. ఈ పిల్లలు మాట్లాడుకుంటున్న విలేజ్లో ఆడపిల్లలు అంటే ఎట్లుంటారు, నీ మొగుడు ఎట్లాంటి వాడు కావాలి, ఇవి ఎక్కువగా ఉంటాయి. ఆ టైంలో నీకు ఎలాంటి మొగుడు కావాలి అంటే అది ఆ చచ్చినోడే నా మొగుడు అందిట
ఏదో అట్లా మాట వరుస
మాట వరుసకి నవ్వుతూ వాడు వచ్చి పట్టేసుకున్నాడు. ఈ దీనికి తెలుగు ఇదే సరిగా రాదు, ఉర్దూ మాట్లాడుతుంటుంది వచ్చినప్పుడల్లా. సరే దానికి ఏదో హెల్త్ బాగాలేదు అని చెప్పి మా మేనమ్మ వాళ్ళు మా ఇంటికి పంపించారు. పంపిస్తే మా అమ్మని తీసుకుని, మా అమ్మ వెళ్ళింది, తీసుకొని వచ్చింది. మా ఇంట్లో నేను అప్పుడే హనుమత్ బాల పూజ అని చెప్పి ఆంజనేయ స్వామి వారికి తోకకు పూజ చేస్తారు నాన్న, నలభై ఒక్క రోజు చాలా విశేషంగా ఉంటుంది. అది రెండు మండలాలు పూర్తి చేసుకొని ఇంట్లో హనుమాన్ చాలీసా పారాయణ కోసం అని చెప్పి భజన పెట్టుకొని పూజ చేస్తున్న స్వామివారికి పెద్ద పటం పెట్టుకొని స్వామివారికి తమలపాకులు ఆ మాల వేసేసి తమలపాకులతో పూజ చేస్తున్నాం, చక్కగా సింధూర అర్చన చేస్తున్నాం. వచ్చి కూర్చుంది ఇంట్లో. కాసేపటికి నేను మామూలుగా పూజ అయిపోయి లోపల ఇక్కడ భజన జరుగుతుంది, లోపల వంటింట్లో పోయి ప్రసాదం తెద్దాం స్వామివారికి అని చెప్పి వెళ్ళేసరికి కాళ్ళు పట్టుకొని, బాబా నేను తప్పు చేశాను బాబా, నా చాలా తప్పు ఉంది బాబా అని. నువ్వేం చేసావు నాన్న అంటే, లేదు బాబా నేను చాలా తప్పు చేశాను బాబా, తప్పు చేశాను బాబా, తప్పు చేశాను బాబా గట్టిగా వాయిస్ వాయిస్ పెంచుతూ పెంచుతూ ఒక మగవాళ్ళ వాయిస్ వచ్చేసింది గట్టిగా, ఏమని అరుస్తుంది. అది ఎట్లా ఉర్దూలో మాట్లాడుతుంది.
ఇంకా నాకు అర్థమైపోయింది ఏదో మొత్తానికి ప్రాబ్లం ఉంది, ఇదేంటిది. పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి మాది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం ఉంది గుంటూరులో శివాలయం, ఆ గుడి ముందు కూర్చోబెట్టి శివాలయంలో తలుపులు వేసేసాం. తలుపులు వేస్తే మా చెల్లెలు బయట ఉంది. ఇంట్లో పూజ అంటే అందరూ తల స్నానం చేస్తారు కదా, నేను అమ్మాయిని పడతాను అంటుంది.
అవును.
అమ్మాయి కావాలా అమ్మాయిని పడతాను అంటుంది. ఇలా కాదు అని చెప్పి లోపల కూర్చొని కాసేపు మంత్ర జపం చేసి తీర్థం ఇచ్చాను. ఆ పూటకి తగ్గింది. ఆ పూటకి తగ్గిన తర్వాత అసలు పట్టినప్పుడు అడిగాను, నువ్వెవ్వరు, నీ పేరేంటి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఈ అమ్మాయి నన్నే మొగుడని ఒప్పుకుంది, అందుకని నువ్వు వచ్చాను క్లియర్గా వాడు చెప్తూనే ఉన్నాడు. అంతా దిగిన తర్వాత అసలు ఏం జరిగింది నాన్న అంటే మొత్తం క్లియర్గా చెప్పుకుంటూ వచ్చింది. అమ్మాయికి అప్పుడు ధూమావతి హోమం చేయించాను నాన్న, అమ్మవారి హోమం చేయించాను. ధూమావతి అంటే దశమహావిద్యల్లో అత్యంత శక్తివంతమైనటువంటి అమ్మవారు.
అవుతారు.
భర్త లేనటువంటి స్త్రీ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా బొట్టు లేకుండా తెల్లటి చీర కట్టుకొని ముసుగు వేసుకొని ఉంటుంది. అమ్మవారి చేతిలో అంటే స్వామివారిని అడిగింది, నాకు ఆహారం ఆకలేస్తుంది, ఆహార పదార్థాలు కావాలి అంటే శివుడు నంది భృంగి ప్రమదగణాన్ని ఆహార పదార్థాలు పంపిస్తే వాళ్ళు వచ్చేసరికి ఆలస్యమైందిట. ఆ పరమేశ్వరుడే ఆహారమై అమ్మవారి ఆకలి తీర్చాడు. అక్కడ భౌతికంగా పరమేశ్వరుడు లేడు. పరమేశ్వరుని ఆహారంగా స్వీకరించినటువంటి అమ్మవారు ఎలా ఉంటుంది? బొట్టు లేదు, తెల్లటి చీర కట్టుకొని ఉంది. అక్కడ అమ్మవారు ఆవిర్భావం,
అంటే శివ శివుడికి తగ్గ అంతే కదా, ఇంకా ఆయన అలాగా.
శివుడి భార్య. అక్కడ అవతారం ఎలా ఉంది అంటే అమ్మవారు ధూమ్రవర్ణంలో ఆకాశమంత స్వరూపంగా అవతరించింది కాబట్టి ధూమావతి అనేటువంటి పేరుతో అమ్మవారి అవతారం జరిగింది. అమ్మవారికి వాహనం ఎవరు? కాకి వాహనం. అమ్మవారు ఆయుధం కూడా ఏమిటి? చా చేతిలో చాటను పట్టుకొని ఉంటుంది. చాట ఏం చేస్తాం మనం? అన్నిటికీ చెరిగి వేయడానికి వాడతాం కదా.
అవును అవును గురుగారు.
భూత ప్రేత పిశాచ బాధలు కానీ, నరఘోషలు కానీ, అలాగే దృష్టి దోషాలు కానీ, మనం దాటుడు సంబంధాలు కానీ, ఏ రకమైనటువంటి ప్రయో ప్రయోగాలు చేసినా, క్షుద్ర ప్రయోగాలు ఎవరు ఏ రకమైనటువంటి బుద్ధితో దుర్బుద్ధితో చేసినా అలాంటివన్నీ కూడా అమ్మవారికి మనం క్రిస్టల్ సాల్ట్తో హోమం చేస్తాం నాన్న. దొడ్డుప్పు ఉంటుంది కదా, ఆ దొడ్డుప్పుతో అమ్మవారు హోమం చేస్తాం మనం.
అవును అవును.
ఆ హోమం చేసినప్పుడు అమ్మవారి చాటలో వేసి చెరిగేస్తుంది ఆ దోషాలన్నీ, ఆ బాధలన్నీ కూడాను చాటలో వేసి చెరిగి పక్కన పడేస్తుంది. హెల్త్ ప్రాబ్లమ్స్, ఇలాంటి ప్రయోగాల వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి.
మరి
ఇక్కడ ప్రయోగం చేసేటప్పుడు కూడా వాడు ఏం చేస్తాడంటే కాలుగా అంటే కాలికి, చేతికి కావంటే చేతికి, నుదురు కావంటే నుదుటికి, కళ్ళకి కావంటే కళ్ళకి, ఎక్కడ కావంటే అక్కడ ప్రయోగం చేస్తూ ఉంటారు.
ఓహో.
పిండి బొమ్మను తయారు చేస్తారు. వీళ్ళ వస్త్రం ఒక్కటే గుర్తు పెడు పెట్టుకోండి అన్న, అవేనన్న మన ఇంట్లోంచి మన వస్త్రం ఒకటి మిస్ అయినా, మన చెప్పులు మిస్ అయినా తప్పనిసరిగా మన మీద ఎక్కడో ప్రయోగం జరగబోతుంది అనేది అర్థం.
ఈ బ్లాక్ మ్యాజిక్లు కూడా అవే కదా గురుగారు.
అలాగే ఇంట్లో దీపారాధన చేస్తాం.
ఉమ్, ఉమ్,
దీపారాధన చేసి సగం ఒత్తులు కాలి నూనె సగం అట్లానే ఉంటుంది, ఆరిపోతాయి, కొండెక్కిపోతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఇది కూడా ఇంట్లో ఏదో ప్రయోగ బాధో నరఘోషో దాటుల సంబంధమో ఏదో ఉందనే పరమార్థం. వీటన్ని సిగ్నల్స్ అన్నమాట. అలాగే ముష్టి వాళ్ళు మన ఇంటి ముందు ఆగరు
ఉమ్, ఉమ్,
ఎక్కడ. ఇలాంటివి ఘోష ఉన్నప్పుడు పరమేశ్వరుడే సాక్షాత్తు మనం ఆదిభిక్షువాడమని నమ్ముతూ ఉంటాం. అలాంటి వాళ్ళకు కూడా ఒక రకమైనటువంటి జ్ఞానం అనేది కలుగుతూ ఉంటుంది. అవి కూడా ఆగవు.
ఉమ్,
చుట్టుపక్కల కుక్కల ఏడుపులు వినపడుతూ ఉంటాయి రాత్రిపూట. ఎక్కడైతే కుక్క ఏడుపు వినపడిందో అక్కడ ఏదో రకమైనటువంటి చుట్టుపక్కల ప్రయోగ బాధ తప్పనిసరిగా ఒకళ్ళు ఫేస్ చేస్తున్నారని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. అది కూడా అర్ధరాత్రి పూట అరవటం వేరు, మొరగటం వేరు.
ఉమ్, ఉమ్,
ఏడుస్తుంటే ఊ అని ఏడుస్తుంటే చూడండి, ఊడబెట్టిందిరా అంటుంటాం.
ఉమ్, ఉమ్,
నక్క ఏడిస్తే ఎలా ఉంటుంది, నక్క అరుపు ఎలా ఉంటుంది, అలాంటి అరుపులతో కుక్కలు ఇచ్చేయటం అనేది తప్పనిసరిగా జరుగుతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అలాగే పిల్లులు కూడా ఇంట్లో పాలు కూడా తాగవు ఇలాంటి ప్రయోగాలు జరిగితే. అవి కూడా సంగ్రహణ శక్తి ఉంటాయి వాటికి.
ఉమ్,
అంటే ఈ ఇంట్లో ఇది ఉంది, ఇది చేయకూడదు అనేటువంటి ఒక సంగ్రహణ శక్తి ఉంటుంది.
ఉమ్,
పాలు తాగవు ఇంట్లో.
ఉమ్,
అంటే ఇవన్నీ కూడాను మనకి సిగ్నల్స్, మన ఇంట్లో ఏదో జరుగుతుంది అని చెప్పడానికి ఒక సిగ్నల్స్ అన్నమాట.
ఉమ్, ఉమ్,
పిల్లులు మన ఛాయల్లో కూడా కనపడేవి అక్కడ అంత ఇది.
ఉమ్,
అలాగే మనం బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత మన పెంపుడు కుక్క మనల్ని ఎప్పుడూ ప్రేమగా ఆప్యాయతగా చూసేటువంటిది కూడా బౌ బౌ అని అరుస్తూ ఉంటుంది ఒక్కోసారి.
ఉమ్.
నీ వెనక బ్యా అంటే ఒక చెడుకు సంబంధించినటువంటి ఆరా నీతో ఏదో వస్తుంది, అది గమనించుకో అని చెప్పడానికి దానికి సంకేతం.
ఆరా. ఉమ్, ఉమ్.
వాటికి బాగా తెలుస్తాయి, కుక్కలు బాగా తెలుస్తాయి నాన్న, అవి చాలా మంచి విజ్ఞానం కలిగి ఉంటాయి కదా.
కుక్కలకి. ఉమ్, అవును అవును.
సో ఇవన్నీ కూడా సింగ్ సిగ్నల్స్ అన్నమాట మనకి.
ఉమ్, ఉమ్.
ఇంత సింబాలిక్గా తెలిసిన తర్వాత
సడన్గా కెరీర్ కూడా డౌన్ అయిపోద్ది కదా గురుగారు, సడన్గా పడిపోతూ ఉంటారు.
కంప్లీట్ నాన్న నాన్న ఒకటి చెప్తా, లా ఇప్పుడు నేనున్న పర్సనాలిటీ కూడా సన్నగా అయిపోతూ ఉంటారు, రక్తం పీల్చేస్తూ ఉంటుంది, లోపల నరాలు తప్పితే ఏవీ కనపడవు.
ఉమ్, ఉమ్.
ఆడవాళ్ళకి ఇంకో సమస్య కూడా వస్తుంది నాన్న. ఇప్పుడు ఋతుక్రమ సమస్య ప్రతి నెల నెలసరి రావడం అనేది కామన్. కానీ ప్రతి ఐదు రోజులకు ఒకసారి, ఆరు రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి ఈ రకమైనటువంటి సమస్యలు కూడా ఆడవాళ్ళలో ఎక్కువగా అవుతూ ఉంటాయి. తద్వారా వాళ్ళు బలహీన పడిపోతుంటారు కదా.
అవును అవును.
బలహీనమైపోతే ఇంకేముంది, అయిపోయింది వాళ్ళ జీవితం మొత్తం, వివాహం లేదు, సంతానం లేదు.
ఉమ్, ఉమ్,
ఇలాంటివి కూడా తప్పనిసరిగా వీటికి సింబల్సే. ఇలాంటివి జరిగినప్పుడు ఎలాంటివి చేస్తే బాగుంటుంది ముఖ్యంగా అంటే, ధూమావతి అనేటువంటి శక్తి మనం ఇందాక చెప్పుకున్నాం. అమ్మవారు అత్యంత శక్తివంతమైనటువంటి అమ్మవారు. అమ్మవారి మంత్రాన్ని కనుక మనం మిరియాలు తర్వాత ఈ దొడ్డు ఉప్పు రెండు కలిపి హోమం చేస్తాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఐదు సార్లు హోమం చేయిస్తే చాలు నాన్న, హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ హెల్దీగా ఉంటారు.
ఉమ్.
నేను అది కొంతమంది సాక్ష్యం కూడా ఇప్పించగలుగుతా.
మనం చేసిన హోమాలకి సాక్ష్యం కూడా ఇప్పించగలుగుతా తప్పనిసరిగా.
ఉమ్,
అంటే ధూమావతి హోమం చేస్తే ఎలా ఉంది అంటే వాళ్ళు చెప్పిన మాటలు నాకు ఏంటి అంటే, ఐదు రోజులు పూర్తయిన తర్వాత గురువుగారు మా బాడీలోంచి ఏదో వెళ్ళిపోయినట్టుగా మాకు చాలా ఈజీగా తేలిగ్గా ప్రశాంతంగా ఉన్నాం అనేటువంటి ఇవి చాలామంది చెప్తూ ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్.
సో అలానే కాకుండా ఇప్పుడు నిజంగా ఒక మాట చెప్పాలంటే నాన్న, మనం సిటీల్లో కానివ్వండి ఎక్కడైనా ఎక్కడ సమాధులో తెలియదు, ఎక్కడ ఇల్లు కడుతున్నామో తెలియదు, ఎక్కడ వ్యాపార సంస్థలు కడుతున్నామో తెలియదు, ఉంటున్నాయి.
అవును, పక్కనే ఉంటున్నాయి సమాధులు.
ఒక్కోసారి తెలియకుండా వాటి మీద కట్టినటువంటి ఇల్లు కూడా కొనుక్కుంటూనే ఉంటాం తప్పనిసరి.
అయ్యయ్యో, హైదరాబాద్లో అయితే ఉన్నాయి కూడా కొన్ని చోట్ల.
అలాంటి చోట కూడా కొంతమందికి రాత్రిపూట షాడో కనపడటం
ఉమ్.
ఇట్లాంటివి కూడా జరుగుతుంటాయి.
నైట్ భయపడతారు.
ఇలాంటి ఇలాంటి భయానకమైనటువంటి సందర్భాల్లో ఈ హోమం చేయించి ఆ భస్మాన్ని ప్రతినిత్యం ఎవరైతే ధారణ చేస్తారో, ఎవరైతే భస్మం తీసుకుని వెళ్ళి నీళ్ళల్లో కలుపుకొని ఇంట్లో చల్లుకుంటారో వాళ్ళకి సకల బాధ భయ నివారణ సంపూర్ణంగా కలుగుతుంది.
ఉహు. శత్రునాశనం కూడా కదా గురుగారు?
ధూమావతి నాన్న సకల శత్రు బాధలు నివారణ అవుతాయి.
శత్రునాశనం. ఉమ్.
అలాగే మనకు ఉండేటువంటి ప్రయోగ బాధలు, దృష్టి దోషాలు, దాటుడు సంబంధాలు, ఆత్మఘోషలు, ప్రేతాత్మ ఘోష ఉంటుంది, ఘోషలు, అలానే గాలి సంబంధించినటువంటివి.
ఉమ్. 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 ఉమ్.
ఒక్కోసారి సమ్టైమ్స్ మనం హోమం చేయించేటప్పుడు ఈసారి వీడియో తీసి చూపిస్తాం మీకు. ఆంజనేయ స్వామి గుడికి వచ్చినప్పుడు కానీ మన దగ్గరకు వచ్చినప్పుడు చూపిస్తాం మీకు, నేను వీడియో తీస్తాను.
ఉమ్. ఉమ్.
మనం ముట్టుకుంటే చాలు హే ఇట్లాంటి సౌండ్లు వస్తుంటాయి నాకు.
సినిమాలో లాగా, సినిమాలోనే చూస్తుంటాం మనం.
అంతే, మనం ముట్టుకొని మంత్రం చేస్తూ ఉంటే ఇంకా వాళ్ళు తట్టుకోలేరు.
ఆ. ఉమ్.
అవి తట్టుకోలేక అరుపులు, ఒళ్ళు మొత్తం విరిచేసుకోవడం, ఈ రకమైనటువంటి, అంటే అవి చూడటానికి కొంతవరకు భయంకరంగా ఉంటాయి.
ఉమ్.
కాకపోతే ఏంటంటే అమ్మవారు మన దగ్గర ఉన్నప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు, అమ్మవారు మనతోనే ఉంటుంది కాబట్టి దాంట్లో అనుమానం లేదు.
అవునవును.
ఇట్లాంటి వాటికి నేను ఇంకా ఛాలెంజింగ్గా తీసుకుంటా, పక్కా
ఉమ్. మీకేంటి, మీరు అమ్మవారు ఉపాసకులు, బోలెడంత శక్తి ఉందని శక్తి ఉంటుంది మీకు.
పక్కా ఛాలెంజింగ్గా తీసుకుంటా. అవతల అదా మనమా అంతే తెలిపోవాల్సిందే, అనుమానమే లేదు.
ఉమ్. ఉమ్.
అట్లాంటి పరిస్థితులు ఇప్పుడు మనం హోమం చేసేటప్పుడు కూడా
ఉమ్. ఈ మధ్యకాలం బాగా ఎక్కువైనాయి. పూర్వం ఎప్పుడో ఉండేయంట, మళ్ళీ ఈ మధ్యకాలంలో ఆచరణలోకి వస్తున్నాయి.
అవునమ్మా సింపుల్గా ఒక మాట చెప్తానన్న, మనకి ఎక్కువగా తెలంగాణలో రెండు పేర్లు ఉంటాయి, వ్యవహారనామం, జన్మనామం.
ఉమ్. ఉమ్. అవును అవును.
అవునా? జన్మనామం నక్షత్రం ప్రకారం వచ్చిన జన్మనామం ఎవ్వరికీ చెప్పరు, వ్యవహారనామం మాత్రమే చెప్తారు అందరికీ.
ఉమ్. ఉమ్.
ఎందుకు అంటే ముఖ్యంగా ప్రయోగాలు చేసేటువంటి వాళ్ళకి ఎప్పుడైతే జన్మనామం తెలుస్తుందో జన్మ రాశి తెలుస్తుంది, వీళ్ళ గ్రహస్థితి ఎప్పుడు వీక్గా ఉంటుందో తెలుస్తుంది. గ్రహస్థితి వీక్గా ఉన్నప్పుడు వాడిని దెబ్బ కొట్టడం ఎంత ఎంతసేపు? లావుగా ఉన్న వాడిని పది దెబ్బలు కొడితే కానీ కింద పడ్డు, పది దెబ్బలు కొట్టేంత ఓపిక వాడికి లేదు.
ఉమ్. ఉమ్.
అవునా? వీడు ఎప్పుడు వీక్గా ఉంటాడు, సన్నగా ఉన్నవాడిని ఒక దెబ్బ కొడితే కింద పడిపోతాడు కదా.
ఉమ్.
ఎప్పుడైతే గ్రహస్థితి వీక్గా ఉంటుందో అప్పుడు చూసి చూసి కొడతారు కరెక్ట్గా, వాళ్ళకి వర్కౌట్ అవుతుంది, వీళ్ళకి కంప్లీట్గా ప్రాబ్లమ్స్లో ఇరుక్కుపోతూ ఉంటారు.
ఉమ్.
కాబట్టి అందుకనే జన్మనామం ఎందుకు చెప్పొద్దు ఎందుకు చెప్పొద్దు అని మన వాళ్ళు ఎందుకు చెప్తుంటారు ఇక్కడ అంటే, జన్మనామం చెబితే రాశి వాటి గ్రహస్థితి తెలుస్తుంది, అవి వీక్గా ఉన్నప్పుడు కొడతారు.
ఓహో.
అందుకని చెప్పి జన్మనామం చెప్పొద్దు, వ్యవహారనామం మాత్రమే చెప్పండి అని చెప్పి చెబుతూ ఉంటారు.
అవును, పెద్దవాళ్ళు కూడా అంటారు.
జన్మనామం చెప్పొద్దు చెప్పొద్దు అని చెప్తుంటారు మన తెలంగాణలో.
అవును అవును.
ఎందుకంటే బాణామతి, చిల్లంకి, ఓ చండాలన్నీ ఉన్నాయి.
ఉమ్. రకరకాలు. ఉమ్.
పోతూ పోతుంటే టక్ అంతేనా, బండి మీద బండి మీద పోతూ పోతూనే ఉంటాడు, టక్కన కింద పడిపోయి కాలు ఇరిగిపోతుంది.
మనిషిని నాశనం చేయడానికి ఇవన్నీ. ఉమ్. మంచిగా ఉపయోగించరు. ఉమ్. ఉమ్.
నిజంగా మాట చెప్పనా నాన్న, మీరు నమ్ముతారో నమ్మరో, రెండు వేల పదమూడులో నా మీదేం ప్రయోగం జరిగింది.
మీ మీద?
నా మీదే సంపూర్ణంగా నా మీద ప్రయోగం జరిగింది.
ఉమ్.
ఇట్లానే వృత్తిలో పెరుగుతుంటే శత్రువులు ఉంటుంటారు కదా, వేరే బ్రాహ్మడే చేయించాడు, నాకు తెలుసు ఆ సంగతి. చేయించిన వ్యక్తి చేసిన వ్యక్తి కూడా నాకు అమ్మవారు చూపించింది. నేను వెళ్ళి డైరెక్ట్ వాళ్ళ ముందే కూర్చొని మాట్లాడా.
ఉమ్.
ఇక్కడ నేను ఏమంటారు, మన మెహదీపట్నం దాటిన తర్వాత ఏదో ఉంటుంది కదా ఏరియా, అత్తాపూర్.
ఉమ్.
అత్తాపూర్ అతను ఒక అతను చేశాడు, చేయించింది బ్రాహ్మడు, సాటి పురోహితుడే.
ఉమ్. ఉమ్.
చేయిస్తే కారు నా కారు మీద చేయించారు, నా కారు మీద చేయిస్తే నేను చేయొచ్చు నాన్న, బండి నెంబర్ ఉంటే కారు నెంబర్ ఉంటే కారు నెంబర్తో చేయొచ్చు, ఏ బండి ఉంటే బండి నెంబర్ మీద చేయొచ్చు.
కారు. ఉమ్. ఆ, మన వస్తువుల మీద కూడా చేస్తారా? ఆహా. ఆ. ఉమ్.
అట్లా వీళ్ళు ఏం చేశారంటే చేశారు. రెండు వేల పదమూడు అక్టోబర్ ఒకటో తారీఖు రాత్రి నేను మా ఫ్యామిలీ సినిమా థియేటర్లో సెకండ్ షోలో ఉన్నాం.
ఉమ్.
నేను, మా ఆవిడ, మా పిల్లలు. ఒక ఫ్రెండ్ వచ్చాడు, నాకు కారు కావాలన్నా అన్నాడు.
ఉమ్. ఉమ్.
లేదు నీకు ఇవ్వను, నేను నువ్వు కరెక్ట్ డ్రైవ్ చేయవు, నీకు ఇవ్వను అన్నా.
ఉమ్.
కాళ్ళ వేళ మీద పడి బతిమిలాడి, మా బా నాయనమ్మకి హెల్త్ బాగాలేదు, యాదగిరి గుట్టలో ఉంది, నేను వెళ్తున్నాను అన్నాడు.
ఉమ్.
కావాలి, నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు అని అన్నాడు. సరే ఇంకా వాడిని వదిలించుకోవడం దేనికి వచ్చిన బాధ అని చెప్పేసి వాడికి కారు ఇచ్చేసి నేను ఆటోలో సినిమా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి పడుకున్నాను.
ఉమ్. ఉమ్.
తెల్లవారితే రెండో తారీఖు, అక్టోబర్ రెండో తారీఖు ఫోన్, అయ్యగారు మీరు కారు ఇచ్చారు కదా, అతను చనిపోయాడు.
ఉమ్.
నాకు అర్థం కదా, చనిపోవడం ఏంటి, జోకేస్తున్నారా అన్న.
ఉమ్.
నాకు కొత్త కారు, అందులో ఇంకా సంవత్సరం కూడా కాల నేను కొనుక్కొని.
ఉమ్.
సరే జోకేస్తున్నాం ఏంటంటే, లేదు లేదు యాదగిరి గుట్ట దగ్గర బ్రిడ్జి దగ్గర కింద కారు మొత్తం బోల్తా కొట్టింది, చనిపోయారు అని అన్నాడు. నేను వెళ్ళాను. వెళ్ళి చూస్తే మనిషి స్పాట్ డెడ్. ఎలా అంటే వరంగల్ వెళ్తున్న రూటు వెళ్తున్న కారు ఒక ఈ ఫెన్సింగ్ రాడ్లు వేస్తారు కదా నాన్న, మన స్టోన్వి, వాటి మీద పదమూడు వాటి మీద ఇట్లా వెళ్ళిపోయి కారు పద్నాలుగోది పదిహేనో దాని మీద ఇట్లా పడింది.
ఉమ్. ఉమ్.
దాని మీద కారు ఇటు తిరిగింది, హైదరాబాద్ ఫేస్ చేసింది. మనిషి స్పాట్ డెడ్, చచ్చిపోయాడు.
ఉమ్.
సరే నేను అనుకున్నా ఓకే నా మీద ఎవరో చేశారు, ఇక నాకు తర్వాత అర్థమైంది ఒక నాలుగైదు రోజుల తర్వాత ఎవరో చేశారు నా కారు మీద, నేను పోవాల్సింది అమ్మవారు కాపాడింది నన్ను అనుకొని తీవ్రమైనటువంటి సాధన చేశాను అన్న.
ఉమ్.
ఫార్టీ వన్ డేస్ సాధన చేశాను నేను. అసలు ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఏ ఎవరు చేశారు, ఎక్కడ చేశారు, మార్గం చూపించింది.
ఉమ్.
వెతుక్కుంటూ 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 వెళ్ళిపోయా.
ఉమ్.
వెళ్ళి అతను ఎదురు నా మీద ప్రయోగం చేసిన ఎదురు వ్యక్తి ఎదురుగా పోయి కూర్చున్నా. షాక్ అతనికి, ఏంటి
ఉమ్. నాకు ఒళ్ళు.
ఎందుకు వచ్చినావు పంతులు అని అన్నాడు. ఎందుకు వచ్చానో నీకు తెలియదు, నా ఫోటో ఇస్తే నేను తీసుకుని వెళ్ళిపోతాను అన్నా. నీ ఫోటో నా దగ్గర ఎందుకు ఉంటుందని అన్నాడు. నా ఫోటో నీ దగ్గర ఉంది, నువ్వు ఇస్తే నేను తీసుకుని వెళ్తా, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం, ముందు నాకు నా ఫోటో నాకు ఇచ్చేసాను అన్న. ఏ లేదు లేదు అని ఒక పావు గంట సేపు ఇది చేశాడు. నాకు తెలుసు ఎవరు చేయించారో కూడా నాకు తెలుసు, నీ దగ్గరకు వచ్చేవాళ్ళు ఎవరో కూడా తెలుసు, మొత్తం తీసుకురమ్మంటావా, మొత్తం కేసు పెట్టమంటావా అన్న. నా మీద ఏం కేసు పెడతావా అన్నాడు. కేసులు గీసులు వద్దనుకున్నప్పుడు వదిలేసాయి, నా పని నాది, నీ పని నీది. నేను ఎవరికైనా ద్రోహం చేశానా? నువ్వు ద్రోహం చేయలేదు, మరి నేను ద్రోహం చేయనప్పుడు నా మీద నువ్వు ఎందుకు ప్రయోగం చేసావని అడిగాను. ఆ వ్యక్తి నా దగ్గరకు వచ్చి అడిగాడు, నేను చేశాను అన్నాడు. ఎవడు పడితే వాడు వచ్చి అడిగితే నువ్వు చేసేస్తావా, ఏది ధర్మమో అధర్మమో నువ్వు చూడవా అని అడిగి మాట్లాడు. అంటే లేదు లేదు నన్ను క్షమించండి అని చెప్పి ఫోటో తీసుకొచ్చి నా ఎదురు పెట్టాడు నా ఫోటో. దాని వెనక నా పేరు, మా అమ్మగారి పేరు ఉంది.
మీ అమ్మగారి పేరు కూడా ఉంది.
తల్లి పేరు ఉంటేనే చేయగలుగుతాను నాన్న ఇవి, లేకపోతే చేయరు.
ఆహా, తల్లి పేరు కూడా తెలియాలి.
తీసుకొని వచ్చేసాను. ఆ తర్వాత పురోహితుడు ఎవరైతే నా మీద ప్రయోగం చేశాడో ఆ పురోహితుడు, నేను ఒకటే మాట అనుకున్నా, అమ్మ నేను ఎవ్వరి జోలికి పోను, నా జోలికి వచ్చిన వాళ్ళకి నువ్వు నీ ఇష్టం నువ్వు ఎలా అనుగ్రహిస్తావో అనుగ్రహించని చెప్పాను. నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఇవాళ రోజు నా మనిషి లేడు. నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుని నలుగురు వెళ్ళిపోయారు. చివరికి మనిషికి పిచ్చెక్కిస్తే రోడ్ల మీద పడ్డాడు ఇవాళ రోజు. మరి ఎదుటివాడి మీద ఉప్పు ఉపకారం లేకుండా, పోనీ నేనేమన్నా నీకేమైనా తప్పు చేస్తే నేనేమన్నా శిక్షించాను, నీకేమన్నా నష్టం చేశాను, నీకు పొట్టగొట్టానంటే నువ్వు అనుకోవచ్చు.
అంత దుర్మార్గమా మరి? అంటే ప్రా
వాడికి ఏంటి ఎంతసేపటికి నువ్వు బాగుపడుతున్నావు, నీకు మంచిగా కార్యక్రమాలు వస్తున్నాయి, నీ దగ్గర జనాలు వస్తున్నారు, నా దగ్గరికి రావటం లేదు, ఇది ఒకటే బాధ.
కష్టపడి ఎదగడం కూడా ప్రాబ్లమే మనుషులకి.
అందుకనే ప్రత్యంగిర అమ్మవారిని కూడా నేను ఎందుకు గట్టిగా నమ్ముతానంటేనమ్మా, ప్రతిపక్ష భయకరి ప్రత్యక్ష శుభకరి అనేటువంటి ఒక పదం ఉంటుంది. శత్రువుకి భయాన్ని మనకు శుభాన్ని కలుగజేసేటువంటి దేవతే ప్రత్యంగిర అమ్మవారు అని. మరి ఏం చేసింది? ఇట్లాంటి ప్రయోగాల నుంచి తప్పించుకోవడానికి భగవంతుడు నాన్న ఒకటి చెప్తాను నాన్న, నేనంటే నిత్యం అదే పనిలో ఉంటాను,
మీకంటే వాళ్ళు ఎవరు అనేది మీ సాధన ద్వారా మీరు అమ్మవారు ఉపాసకులు కాబట్టి తెలిసింది, జనరల్ పీపుల్ తెలియదు కదా గురుగారు.
అర్థమైంది నాన్న. కానీ నేను ఇప్పుడు అదే చెప్తాను నాన్న, నిజంగా అంటే నాకు భగవంతుడు ఇచ్చిన అది అనుగ్రహం అంట, శక్తి అని కూడా నన్ను అనుగ్రహం అంటాను. ఇప్పుడు చాలామంది మా ఇంట్లో అట్లా ఉందండి ఇట్లా ఉంది అండి అంటే మట్టి తీసుకురండి నేను చెప్తానని చెప్తా. తీసుకొచ్చిన తర్వాత నాకు ఏదైతే కనపడుతుందో అది చెబుతూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళే చెప్తుంటారు అవునండి అవునండి అవునండి. కాదు అనేటువంటి శబ్దాన్ని కూడా ఒప్పుకోలేము. మీ ఇంట్లో ఫలానా చోట ఈ ఈ ప్రదేశంలో ఇట్లాంటివి ఏమైనా బూడ్చారు, ఇలాంటి బావి బూడ్చిపెట్టారు, లేదు ఈ అంతకుముందు ఇక్కడ ఒకళ్ళు ఊరేసుకుని చనిపోయారు, ఇలా అగ్ని ప్రమాదంలో చనిపోయారు, ఇలా సూసైడ్ చేసుకున్నారు, ఇది పరిస్థితులు అంటే స్పష్టంగా మట్టి పట్టుకున్నా కూడా మనకు అర్థమైపోతుంటుంది నాన్న. అది కేవలం అమ్మవారు ఇచ్చిన అనుగ్రహం అనే చెప్తా సంపూర్ణంగా. అది ఫోటో కానివ్వండి, నాకు ఫోటో అంటే ఇప్పుడు ఎవరికన్నా కొంతమంది ఉంటారు అసలు వీడి పరిస్థితి ఏంటి, మనకి అమ్మవారు ఇండికేషన్స్ ఇస్తుంటుంది నాన్న. మన ఫోటో కానీ మట్టి కానీ పట్టుకున్నప్పుడు ఇండికేషన్స్ ఇస్తుంటుంది. అవి మనం ఎలా అనాలిసిస్ చేసుకుంటామనేది మనలో ఉండాలి. ఆ శక్తిని మనం సంపాదించుకోవాలి.
ఇదంతా కూడా అమ్మవారి అనుగ్రహం చెబుతాను. కాబట్టి ఎవరైనా సరే
భయపడద్దు, భయపడద్దు అసలు.
చెప్పడం అని కాదు, భయపడాల్సిన అవసరం లేదు. ఇట్లాంటి వాటి అన్నిటికీ ప్రతి రోగానికి ఒక మందు ఉంటుంది, ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది, ప్రతి బాధకు ఒక నివారణ ఉంటుంది. అదే ధూమావతి అమ్మవారు. తప్పనిసరిగా ధూమావతి అమ్మవారి హోమాన్ని ఒక ఐదు సార్లు చేయించ చేయించగలిగితే ఆటోమేటిక్ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. ఎలాంటి భూతగణాలైనా భూత బాధలైనా సరే, భూత ప్రేత పిశాచాలు చాలా.
ప్రాణం తీసే ప్రయోగాలు కూడా ఉన్నాయి అయితే.
నేను చెప్తాను కదా, నేనే ఫేస్ చేశానని.
మీరే ఫేస్ చేస్తారంటే మీ మీదే, అంటే మీరు అమ్మవారు ఉపాసకులు కాబట్టి తప్పింది, లేకపోతే జనరల్.
మరి లేకపోతే ఆ కారుతో పాటు నేను పోవాల్సిన వాడిని కదా నాన్న.
అయ్యో.
ఆయన ఆయన దగ్గర పోయి కూర్చున్న తర్వాత కారుతో పాటు పోలేదా అన్నాడు ఒకటే మాట ఆయన. అవతల వ్యక్తి ముస్లిం, మళ్ళీ వాళ్ళు గట్టిగా చేశారు నా మీద. కానీ అమ్మవారి అనుగ్రహం ఉంది,
సాటి పురోహితులే మళ్ళీ.
అమ్మవారి అనుగ్రహం నాన్న అంతే. ఆమె అనుగ్రహం ఉంటే వీళ్ళందరూ ఏముంది నాన్న, అవునా?
అంతే.
వీళ్ళందరూ
నిజంగా మన స్ట్రెంత్ ఏందో తెలిస్తే ఇప్పుడు నాకు వచ్చిన నవ్వే వస్తుంది.
చూటారు
నిజంగా మన స్ట్రెంత్ మనం తెలిసినప్పుడు ఏముందిలే నవ్వుకుంటాం అంతే.
అంతేగా. మరి లేదనుకుంటాను,
అల్టిమేట్గా అమ్మవారి అనుగ్రహం ఎవరికైనా. అవును, మనం నిజాయితీగా మన పని మనం చేసుకున్నప్పుడు ఏది ఏమీ చేయలేదు కాబట్టి స్ట్రగుల్స్ వస్తాయి.
పరిపూర్ణంగా ఉంటుంది.
అది ఎందువల్ల వస్తుందో దానికి తగ్గట్టుగా నివారణ చేసుకోవాలి.
అందుకనే మనం మనం చెప్పడం కూడా నాన్న, ధూమావతి హోమానికి వచ్చేటప్పుడు ఈ ఉప్పు దొడ్డుప్పు ఉంటుంది కదా, అది కూడాను వాళ్ళు పడుకున్న మంచం కింద భూమి మీద పెట్టేసి మరుసటి రోజు తీసుకురమ్మని చెప్తా, రాత్రంతా అక్కడ పెట్టేసి తీసుకురమ్మని చెప్తా. వాటితో పాటు అక్కడ ఉండేవన్నీ కూడా పరిగెత్తుకుంటూ రావాల్సిందే, రావాల్సిందే, దాంట్లో పడాల్సిందే, అగ్నికి ఆహుతి కావాల్సిందే, అనుమానమేం లేదు.
సూపర్. నిజంగా ఇలాంటి ప్రాబ్లమ్స్తో ఫేస్ చేసిన వాళ్ళందరికీ ఇది మంచి వీడియో అవుతుంది గురుగారు.
తప్పనిసరిగా
మానసికంగా ధైర్యం వస్తుంది. ఈ మధ్య కాలంలో ఇవన్నీ ఆచరణలోకి వస్తున్నాయి కనిపించకుండా.
చాలా నాన్న, చాలా
పూర్వం ఎప్పుడో ఉండే మక్కాని మధ్య మళ్ళీ వస్తున్నాయి, పెరిగింది.
మరలా పెరిగినాయి, విపరీతంగా పెరిగింది, వైషమ్యాలు పెరిగినాయి, జలస్ పెరిగింది, దానివల్ల ఎక్కువగా ఇట్లాంటివన్నీ జరుగుతుంది.
ఓర్వలేనితనము, శత్రువులు తయారైపోతున్నారు.
ఏం లేదు, అన్నదమ్ములు లేకపోతే ఆస్తి మొత్తం నాదే కదా అనుకుంటున్నాడు వీడు, వాళ్ళని నాశనం చేయాలని చూస్తున్నాడు అంతే.
అవును, డబ్బు ఒకటే ప్రధానం, ఇంకేం లేదు.
డబ్బే ప్రధానంగా అవుతుంది మరి,
ఆ డబ్బు మీద పిచ్చితో ఇలాంటివన్నీ నేర్చుకుంటున్నారు, చేస్తున్నారు.
అంతే.